ఏమిటి గొడవ? నేనేం చేయాలని?
ముఖ్యమంత్రి టీవీ ప్రసంగ ఫలితంగా రాష్ట్రమంతటా ప్రజల అలజడి, పోలీసుల లాఠీ చార్జీలు, ఆడిన మాట తప్పినందుకు మాధవరావుపై అనేక విమర్శలు. పాలకపక్షంలోనే ముఖ్యమంత్రికి వ్యతిరేక వర్గం. ముఖ్యమంత్రికి అనారోగ్యం.
కరతాళ ధ్వనులు, జేజేలు వినటం అలవాటైన నా చెవులకి ఈ ప్రజల నిరసనలు, నినాదాలు వినిపించినప్పుడు నేను చికాకు పడ్డాను. అంతే, అంతేకాని నాకు ఏ అనారోగ్యం లేదు.
కలిసొచ్చిన రోజుల్లో మంచి చేస్తే కలిసిరాని రోజుల్లో దేవుడే కాపాడతాడు రావు గారు.
డిఐజీ గోపాలకృష్ణ కనెక్ట్ చేయి. గత 25 ఏళ్లుగా నేను ఇదే స్థాయిలో ఉన్నానంటే ఇక నేను పడిపోను. మీరు అనుకున్నట్టు నేనేం కుంగిపోలేదు. ఓటమి నేను కలలో కూడా అంగీకరించను. ఏంటి డిఐజీ ఊళ్ళో లేడా? ఆయన ఎక్కడికి వెళ్ళాడా ఇప్పుడు? చచ్చా.
భారతదేశానికి స్వాతంత్ర్యం అర్ధరాత్రి వేళ వచ్చింది. ఓకే.
అమ్మా, నేను పరీక్ష ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానమ్మా. అమ్మా, ఒక్కసారి కళ్ళు తెరమ్మా. అమ్మా, అమ్మా.
ఈ క్యాసెట్ నాకు కావాలి.
అలాగే sir.
Super mimics, Srivas tourist home, Tirupati.
7, 8, 9 free, 13, 14, 15 free. ఇక 18, 19 అయితే చూడాలి. అడ్జస్ట్ చేస్తాను, ఏమంటారు?
పోలీస్ క్లబ్లో మీ ప్రోగ్రామ్ ఒకటి ఫిక్స్ చేయాలని వచ్చాను. నేను డిఐజీ గోపాలకృష్ణ. కూర్చోండి.
పర్వాలేదు సార్.
వస్తాం సార్, ఏ డేట్కైనా రెడీ.
నేను 2 రోజుల క్రితం మీ వీడియో క్యాసెట్ ఒకటి చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. అందుకనే నెక్స్ట్ మంత్ మా క్లబ్ డేకి మీ ప్రోగ్రామ్ ఒకటి కావాలి. మీ ట్రూప్లో మరొకతను ఉండేవాడే, అదే సినిమా స్టార్స్ ఇమిటేట్ చేస్తాడు.
పేరు జయరాం. వాడు ఇక్కడే ఉండేవాడు అనుకోండి. వాడు ఇప్పుడు బాంబేలో ఉన్నాడు.
ఏమిటి మీలో ఏమైనా గొడవలా?
లేదు, గొడవేం కాదు సార్.
పోయిన జనవరి 25వ తేదీ మేమంతా ప్రోగ్రాం కోసం వెళ్ళాం సార్. ఇదిగో వస్తారని మళ్ళీ కనిపిస్తే ఒకటండి.
జనవరి 25వ తేదీయా?
అవును సార్, అప్పటి నుంచి వాడిని చూడనే లేదు.
తర్వాత వాడు బాంబే నుంచి లెటర్ రాస్తే తెలిసింది.
ఏ గొడవ లేకుండా హాయిగా ఇక్కడ మిమిక్రీ చేసుకునే వ్యక్తి మీలాంటి స్నేహితుల్ని కూడా వదులుకుని బొంబాయి వెళ్ళి ఉద్యోగం వెతుక్కోవడం ఎందుకు? ఇప్పుడు అంత అవసరం వచ్చింది?
అదేం కాదు సార్, వాడు కొంచెం ప్రేమలో పడ్డాడు. వాడికి గీత అనే అమ్మాయితో.
<laughs> ఆ క్యాసెట్ చూడగానే అనుకున్నాను అతను ఒక రొమాంటిక్ టైప్ అని. అది సరే, మీ రేట్ ఎంత?
రేట్ ఎంతైనా అడ్జస్ట్ చేస్తాం సార్.
అడ్జస్ట్మెంట్లు ఏం వద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి, అంతే చాలు.
డేట్ కన్ఫర్మ్ చేసి మాకు చెప్పండి.
అలాగే తెలియజేస్తాను.
సరే సార్.
వస్తాను.
అలాగే.
మరి జయరాం తాలూకు గీత ఎక్కడ ఉంటుంది?
YWCA sir. కానీ వాళ్ళ పెద్దవాళ్ళకి ఆ రొమాన్స్ సంగతి తెలిసి
ఆ అమ్మాయి చదువు ఆపించి ఇంటికి తీసుకెళ్ళిపోయారు సార్.
ఓహ్ అయ్యో పాప, మీలాంటి తెలివైన నలుగురు స్నేహితులుండి కూడా ఆ ప్రేమికుల్ని కలపలేకపోయారా? ఏమిటి మాట్లాడరు?
అది మా వల్ల కాలేదు సార్.
ప్రయత్నించాలి.
ప్రయత్నిస్తాం సార్.
అబ్బాయి బొంబాయిలో బిజినెస్ చేస్తున్నాడు, కోటీశ్వరుడు, సొంత కారు, ఫ్లాటు, అమ్మా నాన్నలకి ఒక్కగానొక్క కొడుకు, అంతా అక్కడే సెటిల్ అయ్యారు. వివరాలన్నీ రాయిచ్చా కదా. పైగా అన్నిటికంటే ముఖ్యం జాతకాలు కుదిరాయి.
జాతకాలు కుదిరితే సరిపోతుందా? నా అంతస్తుకు తగ్గవాళ్ళని చూసుకోవాలి కదా.
చూడొచ్చురామయ్య, ఉదయం మా ఇంటి ముందుకొచ్చి ఓ కారు ఆగింది. ఓ అబ్బాయి దిగి సరాసరి నా దగ్గరకు వచ్చి భట్టి ప్రోలమ్మాయిని పెళ్లి చూపులు చూడొచ్చా అన్నాడు. జాతకం చూడగానే పరిగెత్తు వచ్చా. నక్షత్రం పునర్వసు, పేరు జయరాం.
ఆ కుర్రాడు ఎక్కడున్నాడు?
అది చెప్పను, ఇప్పుడే ఇక్కడికి వస్తాడు. చాలా రోజుల నుంచి మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారు కదా, ఇది కేవలం ఆ దేవుడే పంపించినట్టు అయ్యింది, అంతకు మించి నేను చెప్పను.
నాకు ఇష్టం లేదమ్మా.
ఆడపిల్లలకి ఈ పరిస్థితి తప్పదమ్మా. వాళ్ళు వచ్చే వేళయింది, అలంకరించుకో.